సారు గంట ధ్యానము చేయాలి, అరగంట చదవాలి. గంట ధ్యానం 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 చేయాలి, అరగంట చదవాలి. అలా చదివి చూస్తే ప్రతిసారి ఎందుకు చెప్పాడో అర్థమవుతుంది. స్టూడెంట్స్ అందరూ ఏం చేస్తారు? ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ధ్యానం మానేస్తారు, గంటలు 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 చదువుతారు, అలసిపోతారు, ఏకాగ్రతను కోల్పోతారు. అందుకే సరైన ఫలితం పొందలేకపోతున్నారు. ఒక గంట చదువు, గంట ధ్యానం చేసి చదవాలి. ఎంతవరకు ఏకాగ్రత సంపూర్తిగా ఉన్న వరకు, మనసు మన స్వాధీనంలో ఉన్నంత వరకు, అలసిపోనంత వరకు. అది ఎప్పుడు మనకు తెలియదు. కాబట్టి ఒక గంట ధ్యానం చేసి ఒక గంట చదివి మరి మనం ఒక అరగంటను గంటను ధ్యానం చేయాలి. చూడాలి. నేను చెప్పింది ఎక్స్పెరిమెంట్ చేస్తే కదా తెలిసేది. ఆ చదువుకోవడానికి సమయం లేదు, ఇంతసేపు ధ్యానం చేస్తే ఎలా చదువుకోవాలి? ఏం చదువుతున్నారు? ఎప్పుడైనా గమనించారా? థియేటర్లో.